హాయ్ అండి.
నమస్కారం.
సో మీ పేరు?
నితీష్ కుమార్.
నితీష్ కుమార్. ఏం చేస్తూ ఉంటారు?
మా బిజినెస్ ఉంది, రోజు బిజినెస్.
Business, own business. సో ఇప్పుడు నెక్స్ట్ మే థర్టీన్త్కి ఎల్ పార్లమెంట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి.
అవును.
సో ఈసారి మీరు కరీంనగర్ నుంచి పార్లమెంట్లో ఎవరు గలం వినాలనుకుంటున్నారు?
ఇప్పుడున్న పార్టీలలో అయితే తెలంగాణ పదము వాడాలన్నా, తెలంగాణ గలం వినిపించాలన్నా టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీ మాత్రమే.
హ్మ్. ఓకే.
ఆ పార్టీ నుంచి వెళ్ళి మాకు లాస్ట్ టైం ఎంపీగా ఉన్న బోయినపల్లి వినోద్ కుమార్ గారు వంద శాతం ఆయన ఎఫర్ట్స్ తోటి స్మార్ట్ సిటీ తీసుకొచ్చిండు, నేషనల్ హైవేస్ తీసుకొచ్చిండు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
పార్లమెంట్ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా ఉన్నప్పుడు cable bridge, Maner river front, ఇవన్నీ కార్యక్రమాలు, డెవలప్మెంట్ కార్యక్రమాలు బోయినపల్లి వినోద్ కుమార్ గారితో సాధ్యమైంది.
okay. హ్మ్. ఓకే.
లాస్ట్ టైం గెలిచిన bandi sanjay గారు సింపతితోటి గెలిచారు.
హ్మ్.
గెలిచిన ఆయన వంతు డెవలప్మెంట్లో జీరో జీరో పర్ఫార్మెన్స్ ఆయన వంతు డెవలప్మెంట్లో చేశారు.
హ్మ్. ఓకే.
ఆయన చేసిన డెవలప్మెంట్ లేదు.
హ్మ్.
కేంద్రం నుంచి వెళ్ళి రాష్ట్రానికి రావాల్సిన హక్కుగా విభజన చట్టాల్లో ఉన్న హామీలను కూడా నెరవేర్చడానికి ఆయన ప్రయత్నించలేదు.
హ్మ్.
పార్లమెంట్లో జరగాల్సిన పనుల గురించి ఆయన ఎప్పుడు కూడా మాట్లాడలేదు. పార్లమెంట్లో డెవలప్మెంట్ గురించి ఏమున్నా ఎదుటి వారిని తిట్టడం, అపోజిషన్ని తిట్టడానికి కాదుగా నేను గెలిపించింది.
ఓకే. హ్మ్.
నువ్వు గెలిచిన దానికి కరీంనగర్కు చేయాల్సిన పని ఏంది? నీకు వేసిన ఓట్లు యాజ్ ఏ ఓటర్గా అయినా కూడా నీకు నిన్ను ఓటేసి గెలిపించినందుకు నువ్వు చేసింది ఏమన్నా ఉందా అంటే జీరో ఎఫర్ట్స్, జీరో సబ్జెక్టు.
హ్మ్. హ్మ్.
ప్రజల గురించి చేయాల్సిన పనుల గురించి ఎక్కువ శాతం ఆయనకు నాలెడ్జ్ లేదు.
ఓకే.
ఆయన చేసింది కూడా శూన్యం. ఎక్కువ శాతం ఆయన చేసింది కూడా ఏమీ లేదు.
హ్మ్.
డెవలప్మెంట్ గురించి ఏ రోజు మాట్లాడలేదు.
హ్మ్.
ప్రశ్న ప్ర
ఎప్పుడు ప్రశ్నించలేదు.
ఎప్పుడు ప్రశ్నించలేదు.
హ్మ్.
ప్రజల ప్రాబ్లంల గురించి కూడా ఏ రోజు ఆలోచించలేదు.
ఓకే.
ఆయన పార్టీ కోసము కష్టపడ్డాడు రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత.
హ్మ్.
కానీ ఆ రాష్ట్ర అధ్యక్షుడు రావడానికి గల కారణమైన కరీంనగర్ ప్రజల గురించి మాత్రం ఏ రోజు కష్టపడలేదు.
హ్మ్.
డెవలప్మెంట్ గురించి కష్టపడలేదు.
కనీసం bandi sanjay ఈ పని చేసిండు, ఇది తీసుకొచ్చింది చెప్పుకోవడానికి ఒకటైనా ఏమన్నా ఉందా?
రాష్ట్రానికి రావాల్సినవి వచ్చినాయి కానీ ఆయన సపరేట్ ఎఫర్ట్ ఎఫర్ట్స్ తోటి తెచ్చింది అయితే ఏమీ లేదు.
ఏం లేదు. ఓకే.
సపరేట్గా స్పెషల్గా ఫండ్స్ కానీ వర్క్స్ కానీ ఎనీ కేటగిరీ ఏ ఎంపీ ల్యాడ్స్ నిధులను గురి గురి ల్యాడ్స్ కూడా ఎక్కువ శాతం మా చొప్పదండి హయ్యెస్ట్ మెజారిటీ ఇచ్చింది ఆయనకు.
హ్మ్. హ్మ్. ఓకే.
చొప్పదండి కాన్స్టిట్యున్సీ, చొప్పదండి టౌను.
హ్మ్.
చొప్పదండికి ఏమైనా చేసిందా అంటే ఎంపీ ల్యాడ్స్ నుంచి ఒక ఐదు లక్షల రూపాయల వరకు ఫండ్స్ పెట్టిండు అంతే.
అంతకు ఐదు లక్షలు మాత్రమే.
అంత ఐదు లక్షలు టెన్ ల్యాక్స్ లోపే, అంతకంటే ఎక్కువ ఆయన స్పెషల్ ఫండ్స్ పెట్టింది అయితే ఏం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ ఫైవ్ ఇయర్స్ టైం పీరియడ్లో ఆయన వన్ టైం వచ్చి ఇనాగ్రేషన్ అయితే చేసిండు.
ఓకే.
మళ్ళీ ప్రచారానికి అయితే వచ్చిండు.
హ్మ్.
ప్రచారానికి వచ్చింది కానీ డెవలప్మెంట్ కార్యక్రమం ఇనాగ్రేషన్కి కానీ శంకుస్థాపనకు కానీ అయితే రాలేదు.
ఓకే. సో ఓట్ వేసినందుకు ఎప్పుడైనా రిగ్రెట్ ఫీల్ అయినారా?
Hundred and one percent regret feel అయినాం.
హ్మ్.
అది ఏ పార్టీ అయినా కానీ ఎవరైనా కానీ గెలిచినందుకు ఏం చేయాలని అయితే ఆలోచించాలి.
హ్మ్.
గెలిపించిన ప్రజలు రేపు పొద్దున ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ఈ మండలానికి, ఈ విలేజ్కి, ఈ గ్రామానికి చేసిన అని చెప్పుకోవడానికి ఉండాలి.
హ్మ్. హ్మ్.
అలాంటివి అయితే ఆయనకి ఏం లేవు.
హ్మ్.
ఉపాధి హామీ పనులు చెప్పుకొని పబ్బం గడుపుతున్న bandi sanjay ఇప్పుడైతే
ఓకే. యాజ్ అ యూత్గా, యాజ్ అ స్టూడెంట్గా, ఒక బిజినెస్ మ్యాన్గా మీకు bandi sanjay పైన ఉన్న ఒపీనియన్ ఏంటి?
ఆయన పార్టీ కోసం కష్టపడ్డాడు, అది హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఎఫెక్ట్.
హ్మ్. హ్మ్.
కరీంనగర్ కోసం అయితే జీరో ఎఫర్ట్స్.
హ్మ్. సో the best leader ఎవరు అనుకోవచ్చు?
ఆయన
బోయిన్పల్లి వినోద్ కుమారా లేదంటే bandi sanjay?
కంపారిజన్ టు వర్క్స్ విషయంలో మాత్రం hundred and one percent Boinapalli Vinod Kumar గారు.
హ్మ్.
ఆయన సబ్ ఉద్యమం నుంచి పార్టీ కోసమైనా ప్రజల కోసమైనా రెండుసార్లు ఎంపీగా గెలిచిన గెలిచిన దానికి వరంగల్, ఉమ్మడి వరంగల్ కరీంనగర్ జిల్లాకు ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు వరంగల్కు నిధుల వాటర్ విషయంలో నిధులు సేకరించిండు.
ఓకే.
ఇప్పుడు స్మార్ట్ సిటీ విషయంలో కరీంనగర్కు సేకరించిండు కేంద్రం నుండి.
ఓకే. ఓకే. ఆ ఫైవ్ ఇయర్స్లో మాత్రమే, అంతేనా?
ఆ ఫైవ్ ఇయర్స్లో చేసిండు.
హ్మ్.
ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా కరీంనగర్ డెవలప్మెంట్కి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఉమ్మడి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకైనా ఈ పార్లమెంట్ ఏడు కాన్స్టిట్యున్సీలకైనా అయిన వంతు సపరేట్ ఫండ్స్ ఉన్నాయి, సపరేట్ ఎఫర్ట్స్ ఉన్నాయి, సపరేట్ నిధులు కేటాయించిండు.
హ్మ్. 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 Okay.
Two thousand fourteen తర్వాత తెలంగాణ వచ్చిన గవర్నమెంట్లో రుక్మాపూర్కి సైనిక్ స్కూల్ వచ్చింది మా చొప్పదండి కాన్స్టిట్యున్సీ, చొప్పదండి మండలానికి.
ఓకే.
దానికి వంద శాతం అప్పటి ఎమ్మెల్యే, అప్పటి ఎంపీ, అప్పటి ఇప్పటి లాస్ట్ టైం కేసీఆర్ ముఖ్యమంత్రి వంద శాతం ఉన్నాయి
హ్మ్. Okay. At the same time way of talking గురించి మాట్లాడుకుంటే the best ఎవరు?
బోయినపల్లి వినోద్ కుమార్ గారే.
హ్మ్.
ఎందుకంటే అపోజిషన్ అయినా యూత్ అయినా పెద్దవాళ్ళైనా గారు రెస్పెక్ట్ ఇచ్చి సంబోధించే ఏకైక వ్యక్తి బోయినపల్లి వినోద్ కుమార్.
హ్మ్. ఓకే.
ఆయనకు కూడా మాట్లాడచ్చు bandi sanjay లాగా, కానీ అలాంటి మాటలు మాట్లాడి నెక్స్ట్ జనరేషన్కి ఏం ఒపీనియన్ ఏం ఇద్దామనే ఆలోచన కొద్దీ ఆయన అట్లాంటివి మాట్లాడాడు, అట్లాంటి రాజకీయాలు చేయడు, అట్లాంటి ఏమి ఉండవు ఆయన ద్వారా.
హ్మ్. హ్మ్. Okay.
Only neat and clear politician Boinapalli Vinod Kumar గారు.
ఓకే.
డెవలప్మెంట్లో ప్రజల కోసం, నిధుల కోసం, పార్టీ కోసం.